Ram తప్ప మిగతా అందరూ అత్తానే పిలుస్తారు. నేనేమో ఎవరన్నా అడ్డమైనట్టు మాట్లాడితే block. I must have blocked close to 3 million people. వీడు చేతగాని వాడు, ఇలా నేను చూస్తూ ఉంటా చాలా కమెంట్స్. They very disrespectful. ఆయన అయితే నన్ను ఏంటి నేను చూసి ఎవడు వాడు, నీకేంటి సంబంధం, నువ్వు ఎందుకు ఫీల్ అవ్వాలి? చాలామంది అనుకుంటారు it's a perfect thing, he's always been very confident and trusting. No, we went through our hardships. Marriage is not perfect. ఒక జూనియర్ ఆర్టిస్ట్గా ట్రై చేసి అప్పుడు ఎవరు నన్ను దేకలేదు, ఇలాంటి వర్డ్స్ వాడారు. Very disrespectful. Articles రాసే వాళ్ళు కొంచెం మర్యాదపూర్వకంగా సాటి మనిషికి రాసినట్టు కూడా రాయరు చండలం.
You want some magic, right?
Yeah.
Very simple. You just need to change these two cards. Guys, on the count of three, everyone.
Taste Daily. Taste the Daily.
60+ advanced treatments இருக்க India's number 1 reputed clinic அது VK Hair and Skin Clinic தான்.
ఈ ఈవెంట్ ఇలా జరగడానికి location partner Navika cafe and అలానే event partner Vinay Susadhya. Thank you so much వాళ్ళకి. సో మనకు కొన్ని పిక్చర్స్ ఉన్నాయి. షార్ట్ అండ్ స్వీట్గా పిక్చర్ వినగానే మీకు వచ్చే మెమొరీ ఏంటో చెప్పాలి. Okay, first photo.
Oh my God.
So ఒక గత 10 ఏళ్ళుగా
ఇక్కడ ఇందులో ఇంకా చాలా కొంతమంది మిస్సింగ్, బట్ యా.
అంటే నేను డికేడ్ అని చెప్పొచ్చా, if you don't mind?
Of course.
Yeah, ఒక డికేడ్గా మన టీవీ ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన వాళ్ళు వీళ్ళందరూ. We should probably. So
నాకు Pradeep by then was a veteran already. <laughs> And Sreemukhi Adhurs అనే షో చేసి బ్రేక్ తీసుకుని సినిమాలకి వెళ్ళి మళ్ళీ వచ్చింది. సో ఆ రకంగా నేను సీనియర్ అయిపోయినట్టున్నా యాక్చువల్లీ. యా, మిగతా వాళ్ళ, so Pradeep has been there forever.
yeah,
Then this guy, I think I know Ravi from a really long time before నేను.
అంటే we're placing like youngster, young anchors అని చెప్పచ్చు.
Yeah, that generation.
Yeah
Yeah. So Ravi, before he was into television or I was into television, ఒక బ్యాంక్లో వర్క్ చేస్తున్నప్పుడు he was an RJ.
Yeah,
RJ rock star అనే, రాక్ స్టార్ రవి అనేదో చేసేవాడు షో. ఆ షోకి కూడా he used to consult me. అంటే he for అంటే నేనేం చెప్తే రవికి చాలా, అంటే it matters to him అనమాట. ఆ రకంగానే.
నేను ఒక పార్ట్ ఉంది, we will talk about them పర్టికులర్గా. We have a some surprises.
okay,
And next one please. Oh
నన్ను రామ్ తప్ప మిగతా అందరూ అత్తానే పిలుస్తారు.
సెట్స్లో
ఇప్పటికీ.
ఏమో ఓకే.
నేను సుక్కు సార్కి ఇప్పటికీ అత్తే. అత అత అని మెసేజ్ చేస్తారు, అత్త అని టెక్స్ట్ చేస్తారు, పిలుస్తారు. ఈయన సినిమా అని చెప్పాగా, one of the three writers.
Yeah.
Buchimaya లేదు ఇక్కడ.
సో నాకు ఒక యాక్చువల్లీ ఇప్పుడు మీరు కామ్గా ఉంటే క్వశ్చన్ అడుగుతా. సో పెద్ది జరుగుతుంది కదా, ఎనీ లీడ్స్ అండ్ మీకు తెలిసినవి, ఎందుకంటే because Buchi
Do you all think I'm a part of Peddi? I'm not.
maybe we don't know కదా, అంటే it was surprise కదా, మేము కూడా చూసినాం.
No, I'm not. బుచ్చిమాయతో నాకు కోపం ఇప్పటికీ ఏంటంటే, ఆయన రాసిన కథలలో ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఫీమేల్ క్యారెక్టర్ హీరోయినే ఉంటుంది. సో ఫార్ రెండే సినిమాలు చేశారనుకోండి, రెండోది కూడా జరుగుతోంది. నేను మొన్నే సెట్కి వెళ్ళినప్పుడు బెదిరించి వచ్చా, ఇంకా నెక్స్ట్ దాంట్లో గట్టిగా ఫీమేల్ క్యారెక్టర్ రాయకపోతే కటీఫ్ మీతో అని. అత్తా కాదు కాదు అని అన్నారు. లీక్ అంటే ఏం already I knew the look. రిలీజ్కి ముందు చూసాను ఆ లుక్, అద్దరిపోయింది అసలు.
Okay,
And the cast is amazing.
yes,
మీరు చాలా సర్ప్రైజ్ అవుతారు. I'm so happy for Buchimaya.
next next one madam.
ఏమో అడుగుతున్నారు,
So ఇప్పుడు దీని గురించి నేను పర్టికులర్గా అడగాలి. సో గైస్ మీరు కామ్గా ఉంటే I last one question అంటే మేడంని అడుగుతా. But first of all we should appreciate మీకన్నా ఆయన్నే, because this is the industry, lot of trust process చాలా ఎక్కువ ఉండాలి.
ఎందుకు? కరెక్ట్,
because ఎంత మనల్ని నమ్మినా we should trust other partner.
definitely,
So ఆ విషయంలో మీకు చూసిన ఫ్యాన్స్ అవనివ్వండి, టెలివిజన్ ఆర్టిస్టులు అవనివ్వండి, ఇండస్ట్రీ అవనివ్వండి, ఆయన్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు. Because మీరు చేసిన characters, me journey, everything.
definitely. And I should add one thing. చాలామంది అనుకుంటారు it's a perfect thing, he's always been very confident and trusting. No, we went through our hardships. ఆయన వీక్ ఫీల్ అయిన సందర్భాలు, మా ఇద్దరికి కొంతమందితో, అంటే నేను కొంతమందిని కలవడం, కొంతమందితో సినిమాలు చేయడం ఆయనకి నచ్చని సందర్భాలు కూడా ఉన్నాయి. ఇబ్బంది పడి దానివల్ల గొడవలైన సందర్భాలు ఉన్నాయి. So marriage is not perfect. Nobody is perfect and nobody is, like I said, perfect. They have to be right for you. ఇప్పుడు ఆయనకి నేను, నాకు ఆయన రైట్ అయినట్టు ఆయన మీతో రైట్గా ఉండడం అవసరం లేదు. ఇప్పుడు నేను మా ఆయనతో ఉన్నట్టు ఆర్ నేను మీతో ఉన్నట్టు ఇంకొకరితో ఉండనేమో.
అవును,
I will react to how they behave with me.
yeah.
I'm a very bad person if you are bad to me. I don't know if I can use, I'm the worst, bitchest of bitch when you are bad to me. Okay, so I can be really, exactly.
If you are bad, I'm your dad.
I think మనందరం అంతే. It's a human behaviour.
Obviously
So చాలా సందర్భాల్లో నేను కూడా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతా మా ఆయనతో. If he సరదాగా ఎవరితో, యా, లైక్ అనసూయకి అసూయ ఓన్లీ వాళ్ళ ఆయన దగ్గరే ఉంటుంది, ఇంకెక్కడ లేదు.
That's cute actually.
I'm the most secured person. I'm the most secured person that way. And he also feels insecure because నేను హీరోలతో, చాలామంది అద్భుతమైన నటులతో, చాలా good looking people or people do, when you are tall and if you are in a certain way, అబ్బాయిల మనస్తత్వమే అది. వాళ్ళు they're wired to flirt or compliment, things like that. So there are times. So నేనేం చెప్తున్నానంటే, not everything that you see, Anasuya వాళ్ళు ఆయన చూడు అన్నీ చేయిస్తుంటాడు, ఆయన్ని చేయనిస్తాడు, అలా అమ్మాయిలు అనుకోవచ్చు, లేదా అబ్బాయిలు అనుకోవచ్చు వీడు చేతగాని వాడు. ఇలా నేను చూస్తూ ఉంటా చాలా comments, they very disrespectful. Lucky ఏంటంటే మా ఆయనకి తెలుగు రాదు and he's least bothered about the social media thing. ఆయనకు అసలు నేను అప్పుడప్పుడు అనుకుంటాను నేను ఆయనలా ఉండాలని. ఆయన అయితే నన్ను ఏంటి నేను ఎంత చూసి నెక్స్ట్ మార్నింగ్ కూడా అలాగే లేచి నా మూడ్ బాగాలేదంటే దేనికి నేనేమన్నాను అన్నట్టుంటాడు. లేదు లేదు ఒకడు ఇలా అన్నాడు అంటే ఎవడు వాడు, నీకేంటి సంబంధం, నువ్వు ఎందుకు ఫీల్ అవ్వాలి, నేనన్నానా లేదా నీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా, why do వాడు ఎవడు కాన్ కిస్కా గొట్టం నీకెందుకు, he talks like that, like why do you bother.
Yes.
అసలు వాడు ఎవరినో ఎవరి మీదో కోపం, నువ్వు కనిపిస్తే నిన్ను అనేసాడు, ఎవరు వాడి గర్ల్ ఫ్రెండ్తో గొడవ అయి ఉంటుంది నిన్ను అనేసాడు, నీకెందుకు, he use to. But నేనేంటంటే అందరూ నా వాళ్ళు, నేను అందరికీ నచ్చాలి అనేది ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు because I felt I'm like a chocolate that everybody loves.
I add one more thing. I like the way you reacting about some situation సొసైటీలో జరిగేవి. నేను మీ ట్విట్టర్ చూస్తుంటాను కాబట్టి నవే డేస్ అంటే nowadays divorce is major thing happening.
Twitter మా ఓకే ఆన్ it's yeah.
అంటే like it's not understanding. And ఇంకొక థింగ్ మీరు చూస్తున్నారు కదా, న్యూస్ చూస్తున్నారుగా.
కాకపోతే అంటే తరతరాలు అబ్బాయిలు చేస్తే మొగోడు మగాడు అంతే, అమ్మాయిలు చేసేసరికి మీకు అందరికి కాలుతుందా? బట్ ఎనీథింగ్ తప్పు తప్పే ఎవరు చేసినా. బట్ మీరు చెప్పేది ఏంటంటే what was your question, ఇలా జరుగుతుంది ట్రెండ్, ఓకే మీ Question ఏంటి దానికి?
Yeah. So what is most important in relationship or marriage? One word.
Patience చాలా అవసరం, పేషెన్స్. ఇవన్నీ అంటే మీ అన్నయ్యతో మీకు డివోర్స్ ఉంటుందా, మీ అమ్మతో ఉంటుందా, మీ నాన్నతో డివోర్స్ ఉంటుందా?
Yeah, same word నేను ఒకరి దగ్గర విన్నా, సేమ్ థింగ్. బై అంటే మనం
పెళ్ళి అనేది మన భారత సాంప్రదాయంలో ఇచ్చేంత గౌరవం ఇంకెక్కడా లేదు పెళ్ళికి. సో సో దాని విలువ మనమే ఎక్కడో పోగొట్టుకుంటున్నాము. ఆచితూచి, అంటే ఒకప్పుడు తెల్లవారితే కానీ నా భార్య ఇలా ఉందా అని చూసే అలా అరేంజ్ మ్యారేజెస్ అయ్యేవి. అయినా సక్సెస్ఫుల్గా ఎందుకు అయ్యాయి అంటే వాళ్ళకున్న ఓపికలు, వాళ్ళకున్న సర్దుకుపోవడాలు ఛాన్సే లేదు ఈ జనరేషన్కి. No.
Okay, next one please. Next one, next one.
నా కన్నయ్య. ఇది మా టీవీలో ఎంఎస్ నారాయణ గారి కూతురు డైరెక్టర్గా ఉండేవారు.
ఓకే,
యా, ఎంఎస్ ఆవిడ డైరెక్టర్గా ఉండేవారు.
ఆవిడ డైరెక్టర్ అంటే like okay,
ఆవిడ అడిగారు పెద్దోడిని ఇలా జన్మాష్టమి రీల్ చేద్దాం, రీల్ కదా చి, yeah shoot special.
shoot. Next one please.
My NCC
Batch number 156, Krishna Manohar IPS.
ఈ క్యాంప్లోనే నేను మా ఆయన్ని కలిసాను.
Come please. Oh,
అవును, అంటే ఇది ఢిల్లీలో, బట్ ఇక్కడ దాకా రావడానికి ఒక ట్రైనింగ్ జరుగుతుంది. ఎనీబడి ఫ్రమ్ ఎన్సిసి ఎవరన్నా?
ఎన్సీసీలో ఎవరైనా ఉన్నారు అక్కడ?
Yeah, oh సూపర్.
అక్కడ ఒకరు ఉన్నారు.
సో ఆడి క్యాంప్ ట్రైనింగ్లో కలిసాను. యా,
కాదు, నాకు ఒక డౌట్. ఆ టైంలో కొంచెం గర్ల్స్ స్ట్రిక్ట్గా ఉంటారు కదా, అంటే like discipline everything.
Of course సపరేట్గానే ఉండేవి, కానీ we used to meet during, అంటే అసలు మాట్లాడించే వాళ్ళు కూడా కాదు, కానీ ఈవినింగ్స్ అంటే మార్చ్ పాస్ట్ ఆ ట్రైనింగ్ డ్రిల్ అంతా అయిపోయిన తర్వాత evenings were for cultural activities.
Okay,
ఆ టైంలో we used to talk with each other and yeah.
next one.
మా నాన్న ఒకటోది, రెండోది, మూడోది.
I know, అంటే ఇది ఒక సినారియో ఉంటుంది. ఎవ్రీ బాయ్కి అమ్మ అంటే చాలా ఇష్టం, ఎవ్రీ డాటర్కి నాన్న అంటే చాలా ఇష్టం. అంటే నాన్న is a hero డాటర్కి, అమ్మకి అదే కొడుకు ఎవరైనా ఉంటే అమ్మ చాలా గొప్ప. అంటే లైక్ మీ వచ్చేసరికి మీ dad is your hero.
నాకు మా అమ్మ హీరో.
ఓకే,
మా నాన్న హీజ్ అన్ ఎమోషన్ డెఫినెట్గా. ఒక డాటర్ లైఫ్లో నాన్న is very important, but unfortunately we didn't get to have that kind of. నాన్న వాజ్ ఆల్వేస్ అవుట్, అమ్మనే చూసుకుంది మొత్తం through thick and thin, hard times, everything. నాన్నని కూడా అమ్మే చూసుకుంది. So he was a spoiled kid, my dad. Yeah, my hero అమ్మ.
your hero.
ఎస్, ఎంత క్యూట్ ఉన్నా నేను.
Yes, my Ramu బావా. నేను ఎప్పుడు ఎప్పుడు కలిసినా రాము బావానే పిలుస్తా. I think he's one of the handsomest and gentlest men I've ever come across.
Yeah.
నా ఫేవరెట్ హీరో అని లేదు కానీ క్యారెక్టర్స్ చాలా ఉన్నాయి. అప్పుడు ప్రీ రిలీజ్లు కాదు, ఆడియో లాంచ్లు ఉండేవి. సోగ్గాడే చిన్ని నాయన, yeah.
Next one please. That's how her journey started.
For the 10th time, nth time, నేను ఒక స్ట్రగ్లింగ్ యాక్టర్ కానే కాదు. చాలామంది నేను ఫస్ట్ టీవీలోకి రాకముందు సినిమాల్లో ప్రయత్నం చేసి విఫలమయ్యి టీవీకి వచ్చాను అని అనుకుంటారు, కానే కాదు. ఒక జూనియర్ ఆర్టిస్ట్గా ట్రై చేసి అప్పుడు ఎవరు నన్ను దేకలేదు, ఇలాంటి వర్డ్స్ వాడారు. వెరీ డిస్రెస్పెక్ట్ఫుల్ ఆర్టికల్స్ రాసేవాళ్ళు కొంచెం మర్యాదపూర్వకంగా సాటి మనిషికి రాసినట్టు కూడా రాయరు చండలో. సో ఇది నేను ఏదో కాలేజ్ బంక్ కొట్టి మా అంటే ఎన్సీసీ పుణ్యమా అని you know కదా, ఎన్సీసీలో డిఫరెంట్ కాలేజెస్ వాళ్ళని కలుస్తూ ఉంటాము. అలా కలిసిన ఫ్రెండ్స్ మా కాలేజ్ బంక్ కొట్టి వేరే కాలేజ్లో నేను కలవడానికి వెళ్ళా. అక్కడ షూట్ జరుగుతుంది.
Okay.
జరుగుతుంటే ఇంకా అడిగారు, యా they asked, ఇద్దరు అడిగారు. ఈ పక్కన ఉన్న ఫ్రెండ్ కూడా నా ఫ్రెండ్, తన్ని మా ఇద్దరిని అడిగారు. అండ్ నేను ఇంకా మా నాన్న చాలా స్ట్రిక్ట్ కదా, అమ్మో కనపడకూడదు అని ఏదో గుంపులో ఉందాం అనుకున్నాం. కానీ రెడ్ షర్ట్ అమ్మాయిని ముందు నిలబెట్టండి, సునీల్ వెనక నిలబెట్టండి అని మాట్లాడి మాట్లాడి కట్ చేస్తే ఈరోజు మేము ఉండేది ఆ డిఓపి గారి ఇంటి పక్కనే.
<laughs>
So the world is so small అసలు.
అంటే like maybe he guessed your screen presence on that time.
ఏంది you know what, అమ్మాయిలు అర్థం చేసుకుంటారు. నాకు when I met my husband, I don't know if lot of you believe in this, నాకు పార్లర్కి వెళ్ళడం తెలీదు. మా అమ్మ 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఇంకా అంత జుట్టు అల్లలేక నా జుట్టు కట్ చేయించడానికి తీసుకెళ్ళేది తప్ప నాకేమీ తెలీదు. ఇప్పటికీ నన్ను చాలామంది నాకు తెలిసిన వాళ్ళు నేను ఈ ఇండస్ట్రీలో ఉన్నానంటే ఇది ఎంత బద్ధకం, దీన్ని ట్రయల్ రూమ్కి వెళ్ళి బట్టలు ట్రై చేయమంటే చేసేది కాదు, కొంచెం రెడీ అవ్వమంటే అయ్యేది కాదు, ఇది ఇండస్ట్రీలో ఎలా ఉందని అనుకుంటారు చాలామంది. సో నే అప్పర్ లిప్ చేసుకునేదాన్ని కాదు, ఐబ్రోస్ చేసుకునేది కాను, వ్యాక్సింగ్ నథింగ్. ఈ అబ్బాయిలకి ఈ పాటికి ఇవన్నీ కూడా తెలిసే ఉంటాయిలే, మీ గర్ల్ ఫ్రెండ్స్ బిల్లులు ఇస్తారేమోగా. <laughs> So I was very very tacky, like I hardly used to care. And ఆ పాటికి యాక్చువల్లీ మా ఆయన ప్రపోజ్ చేయలేదు, కానీ we were in the camp together. Today ఆయన మంగళం సీను అండ్ నేను దాక్షాయిని.
Yeah, that's how the fate. Next one please.
I wish I get to act with him someday. I don't know. I know actually criterias నటన తప్ప ఇంకా ఎక్స్ట్రాలు ఉంటాయి. I'm really sorry, I'm very straight on the face. ఈసారి ఇప్పుడున్న టైమ్స్ ఏంటంటే మీ పిఆర్ ఎలా ఉంది, మీకు ఇన్స్టాగ్రామ్ ఫాలోయింగ్ ఎలా ఉంది, నటన తప్ప మిగతావన్నీ చూస్తున్నారు అన్ఫార్చునేట్లీ. నేనేమో ఎవరన్నా అడ్డమైనట్టు మాట్లాడితే బ్లాక్. I think నా ఫాలోవర్స్ కంటే నా బ్లాక్ లిస్ట్ ఐదింతలు ఉంది. I must have blocked close to 3 million people.
Seriously?
I did block because నేను రియాక్ట్ అయ్యి అయ్యి నాకు చాలా టాక్సిసిటీ అయిపోయి, you don't, ఈ ప్రపంచంలో నువ్వు లేవు అంతే, నా లైఫ్లో నువ్వు లేవు అని ఫీల్. సో that picture నేను I don't know, unfortunately నేను స్ట్రేట్ తమిళ ఫిల్మ్స్ నాది ఒకటి రిలీజ్ అవ్వాలా. ఫ్లాష్ బ్యాక్ అనే మూవీ చేశాను, వెరీ బ్యూటిఫుల్ ఫిల్మ్. ఆ ఫిల్మ్ టైంలో నాకు విజయ్ సార్ బుచ్చిమాయ ద్వారానే పరిచయం.
అచ్చా, okay.
ఉప్పెన షూట్ అప్పుడు, because it was his first film, ఆయనకు కొంచెం యాంగ్జైటీ ఉండేది, చాలా టెన్షన్ ఉండేది.
Yeah,
సరదాగా అప్పుడప్పుడు సారథిలో మా ఇంటికి దగ్గరగా ఉన్నప్పుడు సెట్లో సరదాగా వచ్చి వెళ్ళి మాట్లాడేదాన్ని. అలా నాకు పరిచయం విజయ్ సార్. సో చెన్నైలో నేను చెన్నైకి వచ్చానని తెలిసి ఆయన ఆఫీస్లో కలిసాను అనమాట.
okay
అట్లా just friendly అంతే.
okay, nice,
But I really wish I think we both look good together someday. We have to.
super. మంచి ఆన్సర్స్ ఇచ్చారు. మీకు క్వశ్చన్స్ ఇచ్చే ముందు ఒక ఆర్టిస్ట్ వచ్చారు, మిమ్మల్ని మేడంని ఆయన టాలెంట్ చూపించడానికి వచ్చారనమాట. He's none other than Mainu. మెంటలిజంలో ఆయన ఒక సూపర్ ఆర్టిస్ట్ అని చెప్పొచ్చు. Let's see, మీరు కూడా చూస్తారు. Okay, thank you. So ఒక 10 minutes ఇప్పుడు ఆయన host.
So guys, I guess you already know about mentalism, where you have seen people, okay, ఎక్కడ మీరు మైండ్ రీడింగ్ చేసి చూసింటారు. So mentalism not only about mind reading, there is something more actually. So I want to present few of those acts. Before that, I want to like explain there are two kind of minds. One is creative and one is logical. Let's test. Everyone place your hands forward. Everyone, yes, please. Yeah, go ahead. And extend your hands like this. Everyone.
Come on guys, come on.
Yeah. Imagine చేసుకోండి, మీ చేతిలో ఒక బెలూన్ ఉంది. Imagine how you are holding the balloon. Look at the balloon color, pattern, design, whatever it may be. దాన్ని ఇమాజిన్ చేసుకోండి. Now close your eyes. Imagine there is small hole in the balloon. చిన్న hole, teeny hole.
Small?
So the puncture. So slowly దాని నుంచి గాలి లీక్ అవుతుంది. You can open your eyes and look at your hands, where you started and where they ended.
I know, it కదా.
Yeah. It happened because how creative you are. Because you guys are imagining there is a balloon in your hands, and you imagine there is a leak in the air, I mean the air is leaking out from the balloon, the hands come closer. For people whose hands are stiff like that, they are logical minds. Like, where is the balloon? ఎక్కడ ఉంది బెలూన్? ఎందుకు నేను ఇమాజిన్ చేసుకోవాలి? ఎందుకు టచ్ అవుతుంది? So those are logical minds. You understand like how this thing works.
Come on, thank you, thank you. And ma'am, let's do something more interesting kind of thing, okay? Can you extend your right hand like this? Yeah, here. Mr. Garu, please close your eyes. Do you feel this? Right? Open your eyes, open your eyes. It's very simple kind of thing concept, guys. You understand, hope. Whenever like any touch or something you felt on body, just you need to raise your hand, okay?
Okay.
Man, extend your hand a little bit. Can show like how high you can go. Great. Place it back. Now close your eyes. Start counting 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, magic. Do you feel this?
Yes.
Do you feel this?
Yes.
Sir, please open your eyes, open your eyes. Domain, can please stand up? Stand, yeah, please.
నిలబడాలా?
Touch your right side of your body. Raise your right hand this much up.
Okay.
So hand up, pike here. Yeah, and place it back. When you feel the same touch at left side of your body, raise your left hand up and place it back. Can you please close your eyes? Great. Open your eyes. Did you feel the touch? Every time, every tap. Thank you, thank you so much.
లాస్ట్కి రెండు చేశారు.
I mean, did you feel the touch?
Yeah.
I did.
Yes, yes, ma'am. Please.
But ఆయన టచ్ చేయలేదు.
He didn't touch.
Yeah.
మంచిగా టిక్ టిక్కుమని టచ్ చేశారు.
No.
Please have a seat, have a seat, have a seat.
wow.
We didn't plan this one, right?
నేను డబుల్ ఇవన్ యాక్టింగ్ చేయను, so
It's like, do you believe in intuitions?
I do.
Okay, now I want to describe something like, guys, when tell something like, what is this?
Stapler. Stapler. Oh
Punch holes.
It's just an empty, don't worry.
okay.
ఏంటది?
Stapler guns.
Stapler.
So we see it sofas or anything, they used to stab.
oh okay. అచ్చా,
Okay.
Yeah, nail kind of, yes.
nails. Okay. Big step.
So, have few stapler pins. Can you just take it out one? Show it to everyone. Load this one in it.
Okay.
Now facing down, facing down. Yes. Yeah. Right. So you guys, I think you already saw this movie called Sholay, Gabbar Singh Ki Goliyan.
I didn't.
Okay, so basically, or else Russian roulette, you have seen in movies, ఒక bullet load చేసి gun, rotate, shoot, shoot.
Okay.
It's about all out luck game, right?
Okay.
So we just loaded a, ఒక బుల్లెటే ఉంటుంది.
Yeah. Oh yeah, last ఉంటుంది.
సో ఇప్పుడు నా దగ్గర guns are not legal here in India, so I got the stapler guns.
Okay. So ఇప్పుడు నాలుగు మిక్స్ చేశారు మీరు.
Just People don't understand which one is which. Please pick one.
ఇప్పుడు మీరు కొట్టుకుంటారా?
No, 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 no. You can just pick one first.
మా వాళ్ళు ఇది చెప్తున్నారు.
You're going with audience thing.
Yeah, no
It's not about your choice. You want to go with your choice or you want to go with audience?
audience, my guys.
Family, okay. It's a probability of 25%. ఆ బుల్లెట్ వీటిలో 25%, like దీంట్లో ఉండొచ్చు, దీంట్లో 25% ఛాన్స్ ఉంది ప్రాబబిలిటీ.
Because ఇది 100% కాబట్టి అందులో 25% ప్రాబబిలిటీ ఉంది. ఓకే,
దీని లోపల గన్ బుల్లెట్ ఉండే chance, right? Domain, can please hold this one?
No way, I'm not doing it అస్సలు.
Nothing, nothing. You said you believing your family.
I do, but I don't want to hurt you.
he's already prepared, don't worry.
No, it's okay, it's okay.
కాదు, బయట కొడదాం, దీనికి కొడదాం.
You know why I wear this white? No, no, come on, come on, come on, come on.
ఏ రా, నా మీద ఎందుకు రా కోపం?
Look into my eyes, look into my eyes. You need to believe yourself. I already signed the papers. There is no responsibility on you. If anything goes wrong, it's my problem, okay?
దేవా, లేదు కదా ఇలా
Please go ahead.
కొంచెం దూరం ఉంచండి.
Yeah. Nothing, okay, safe.
Okay,
We have probability of 33.33% now. Can you please pick one?
Middle one అంట తన చాయిస్ ఇప్పుడు, madam choice.
You know why I wear this white color today?
Why?
It's very easy to recognize the red color.
Okay.
Place it on the heart.
No my God, వదిలేయండి ఒకసారి.
Yes, yes, place it.
ఉందా? ఒక నిమిషం, నేను దూరం పెడతాను.
No, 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 come closer.
No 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 no
అది ఎంత దూరం ఉంచడం అదే సేమ్ ఇంపాక్ట్ ఉంటుంది. Don't worry. Just place close, close.
no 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 no.
Go ahead, go ahead.
Okay, so 50% of chance ఉంది ఇప్పుడు ఈ రెండిట్లో ఉండడానికి.
You have probably 50-50 chance. This is last chance, ma'am.
Somehow I feel none of them will have. ఇదా?
Okay?
అరే ఇందులో ఉందిరా.
It's just a spring, nothing.
Okay,
Just done with hand, heart, now everything inside our mind.
హెడ్డా?
Right. You want to change?
ఏంటండి ఇది? నాతో ఏదో చేయిస్తున్నారు మీరు. మీరు చేయొచ్చు కదా.
ప్రష్ పోనీ నా మీద కూడా చేస్తా. ఓకే,
కాదు, మీరు చేయండి ఇవన్నీ.
Okay, bro, join here. Come here.
Yeah,
No, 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 no. She will hold it. You come here.
No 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 No, ఆయన మీకు చేస్తారు
ఏ ఆయనకేం కాకూడదా?
కాదు. Okay
anchoring చేస్తున్నారు ఇప్పుడు, interview మీకు జరగాలి కాబట్టి nothing to happen.
Okay, ready.
Wait, wait, wait. You want change? Last chance.
ఏంటి మీరు ఓంకార్ గారు పట్టారా మీకు?
Select.
ఇదే ఇదే.
Sure?
Yes.
Guys, on the count of 3, everyone.
లేదు.
Oh, okay.
You have the probability chance you can.
Wow. మీరు safe.
Thank you for saving my life.
<laughs> Nice. How
Lovely.
Thank you.
nice nice, super super.
So, do you play cards, ma'am?
I do.
Nice. Okay. Can you pick any one card? Take it out, take it out, take it out, take it out. Come on. It's 7 diamonds. Let me pick 2 good cards. Okay, I have these 2 cards. Can I take this card back? Yeah. ఈ 7 of diamonds ni ఈ రెండు cards మధ్యలో పెట్టేద్దాం, right?
Okay.
7 diamonds, bro, visible? Yeah. 7 diamonds, right, goes in the middle. When I give a snap, ఆ కార్డ్ పైకి వచ్చేస్తుంది. 7 diamonds, right between these 2 cards. A snap, that card jumps to top. You know how this works? It's very simple. The bottom card is 7 diamonds. The top card is 7 diamonds. The middle card is also in 7 diamonds.
Obviously. Oh.
I'm sorry, but you want some magic, right?
అంటే మ్యాజిక్ కావాలి కదా,
Yeah.
Very simple. You just need to change these 2 cards.
That's good. That's a good one. Actually,
Just 3 cards. My sleeves up. You can check the cards.
how did you do it?
మీరు దాన్ని చెక్ చేయండి మళ్ళీ కావాలంటే.
Hey, super అండి.
There is a rule in magic. There is one more, no once more.
Actually, me full hand, yeah, this is good. Actually, very nice.
It's art, you have to clap.
Hey, మీకు తెలుసా ఈ trick?
ఆర్ట్కి
Okay, clubs లో ఆడదామని అడిగారు కదా, వాళ్ళ కోసం I want show something. Any card game ఏదైనా సరే, ఏ కార్డ్ గేమ్ అయినా what is the important card? Nice, మీరు కూడా బాగా ప్రొఫెషనల్ ఉన్నారు.
ఏంటి
ఏ
Aces,
A Asu. Okay
Ace.
right? So I have this 4 aces. Can please check the cards?
Okay.
Is there just దాన్ని చించకండి. My dad won't give money for the cards.
ఇది చిరగదు, plastic కదా.
Paper, this is the paper cards. Okay, this one is ace of hearts, ace of spades, ace of diamonds, and ace of clubs.
Diamonds.
The story goes like the clubs goes in, okay, the diamonds and the spades. Once again, do you mind, can please hold my heart? I mean the ace of hearts.
Of course.
కొంతమందికి అర్థమైంది. <laughs> So I place this card bottom, this one goes in middle, this one goes a little bit on top, right? This goes right on top, like 1, 2, 3 and 4.
Yeah.
A simple ruffle shuffle, extend your hand, extend your hand like this. A simple shuffle.
Right? So we give snap, the ace of hearts, the ace of spades, the ace of diamonds, and the ace of clubs.
Woo!
And there are no additional aces in this pack. There are no additional aces. Let's do it again. The clubs goes right over here, diamonds, and the spades, the hearts. The cards are exactly right in the middle.
Okay, మిడిల్లో ఉన్నాయి.
You can ask for Mainu, why don't you do an Hindu shuffle? This is called an Hindu shuffle.
Okay.
Why don't you do some fancy cuts? Or you can ask, why don't you do a riffle again? Okay, and you know what it is called? Just show off, nothing. Snap again, the ace of clubs, the ace of hearts, and the ace of spades.
Oh my God. Woo!
Actually, three games, three aces until we win the game because Teen Patti is enough. But we don't have the fourth ace. We do very simple. We just take the card, we just rub it on it. It slowly turns into the ace of diamonds again. And there are no additional aces in this pack.
Well done.
Thank you guys. Thank you so much.
Thank you.
Thank you so much Mainu garu.
Taste Daily. Taste the Daily.
60+ advanced treatments இருக்க India's number 1 reputed கிளினிக்னா அது VK Hair and Skin Clinic தான்.